Hello friends, welcome back to our channel. Sivanmalai ఆలయం తమిళనాడు రాష్ట్రంలోని కోయంబత్తూరు జిల్లాలో ఉన్న ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం. ఈ ఆలయం త్రిశూలపాణి శివుని వలన ప్రసిద్ధి చెందింది. అద్భుతమైన సహజ సిద్ధ ప్రకృతి అందాలతో నిండి ఉన్న ఈ ప్రదేశం భక్తులకు ఎంతో ఆధ్యాత్మికత ఆనందాన్ని అందిస్తోంది. ఈ క్షేత్రం చరిత్ర, ఆచారాలు, విశేషాలు అన్నీ కలిసి ఎంతో ప్రత్యేకంగా నిలుస్తాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు ఎన్ వరకు చూడండి. శివన్మలై చరిత్ర ఎంతో పురాతనమైనది. ఈ పుణ్యక్షేత్రంపై పూర్వకాలం నుంచే అనేక పురాణాలు, కవితలు, గ్రంథాలు ఉన్నాయి. కదంబ రాజులు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. ఆ తర్వాత చోళరాజులు, పాండ్యరాజులు కూడా ఈ క్షేత్రానికి ఎంతో తోడ్పాటును అందించారు. ఈ ప్రాంతంలో శివుని పూజలు, ఆచారాలు ఎంతో విశిష్టంగా నిర్వహించేవారు. శివన్మలై పుణ్యక్షేత్రం ప్రధాన ఆలయం త్రిశూలపాణి శివుని ఆలయం. ఈ ఆలయం శైవ సంప్రదాయానికి చెందినది. శివుని విగ్రహం ఎంతో అందంగా, అద్భుతంగా ఉంటుంది. ఆలయం చుట్టూ ఉన్న గోపురాలు, ప్రాకారాలు భక్తులకు ఆధ్యాత్మిక భక్తిని అందిస్తాయి. దీపం తదితర పండుగల సమయంలో ఈ క్షేత్రం ఎంతో వైభవంగా ఉంటుంది. శివన్మలైలో శివరాత్రి పండుగను ఎంతో వైభవంగా, భక్తి పరవశంగా జరుపుకుంటారు. ఈ సమయంలో శివభక్తులు రాత్రంతా జాగరణ చేసి శివుని నామస్మరణతో నిమగ్నమవుతారు. ప్రత్యేక పూజలు, హోమాలు, అభిషేకాలు నిర్వహిస్తారు. భక్తులు ఎంతో ఉత్సాహంతో, ఆధ్యాత్మికతతో పండుగను జరుపుకుంటారు. శివన్మలై పుణ్యక్షేత్రం చుట్టూ ఉన్న ప్రకృతి అందాలు భక్తులను ఆకర్షిస్తాయి. పచ్చని కొండలు, కొండలపై నుంచి ప్రవహించే చిన్న నదులు, ప్రకృతి సోయగాలు ఈ ప్రదేశాన్ని ఎంతో ప్రత్యేకంగా, ఆధ్యాత్మికంగా తీర్చిదిద్దాయి. శివన్మలై క్షేత్రానికి వెళ్లే మార్గం చాలా అద్భుతంగా ఉంటుంది. శివన్మలై పుణ్యక్షేత్రం వద్ద యాత్రికుల కోసం అనేక సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ఆలయం వద్ద వసతి గృహాలు, భోజనశాలలు, పర్యాటకుల కోసం గైడ్ సర్వీసులు అందుబాటులో ఉన్నాయి. భక్తులు సులభంగా ఆలయ దర్శనాన్ని పూర్తి చేసుకోవడానికి వీలుగా అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేశారు. శివుని అనుగ్రహం కోరుకునే భక్తులు తప్పకుండా శివన్మలై క్షేత్రాన్ని సందర్శించవలసిన అవసరం ఎంతైనా ఉందని భక్తులు చెబుతున్నారు. మీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.